విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరుగుతున్న ఉద్యమంలో యూనియన్ నాయకుల మధ్య విభేదాలు బయటపడ్డాయి. కొందరు నాయకులు ఉద్యమాన్ని పక్కదోవ పట్టిస్తున్నారని యూనియన్ నాయకులు ఆరోపిస్తున్నారు. జిందాల్తో చేసుకున్న ఎంఓయూను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఇక త్వరితగతిన నూతన వేతనాలు ఇవ్వాలని, నిర్వాసితులకు ఉపాధి కల్పించాలని అఖిలపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. జిందాల్ ఎంఓయూ వ్యవహారంలో ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ, సిఐటియు సంఘాల వైఖరిపై కార్మికులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఒప్పందాన్ని రద్దు చేయకపోతే సంఘాలు, కార్మికులు ఆగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరించారు.
2-3 రోజుల్లో మొత్తం ఈ ఒప్పందం దాన్ని నిజరూపం తేల్చండి, దానికి మా కాగితం మాకు ఇవ్వండి అని చెప్పి బహిర్గతం చేయాలి ఆ పేపర్ అని చెప్పి అడిగారు. అంటే మీరు దీంతో లాలీచి పడ్డారని చెప్పి ఎంటైర్ ఉక్కులో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా అనుమానించే పరిస్థితి, ఆందోళన చెందే పరిస్థితి ఉంది. ఆ పరిస్థితుల్లో వాళ్ళు గత 1050 రోజులుగా సుమారు 260 మంది పత్రికా విలేకరులు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ఉన్నటువంటి ప్రెస్ గ్రూప్ను కూడా 3 సంఘాలు అడ్మిన్లుగా ఉండి ఆల్ ఆఫ్ the sudden ఎప్పుడైతే ఎంఓయూ చేశారో జిందాల్తో ఆ రోజు దాన్ని నిలిపివేయడం జరిగింది. ఎందుకు ఇంత కుట్రపూరితమైన కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి పోరాట కమిటీలో వాళ్ళని అడగడం జరిగింది. అడిగి సుమారు 16 సంఘాలు మేము బయటకు వచ్చేసి అందరం కూడా నిన్న ఒక కరపత్రం పంచి వీళ్ళు ఏమైతే ఇప్పుడు వరకు చేశారో అన్నింటినీ తెలియజేయడం జరిగింది.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఉద్యమం స్టార్ట్ అయినప్పటి నుండి ఈ నేటి వరకు కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అటువంటి అన్ని కార్మిక సంఘాలు, జాతీయ కార్మిక సంఘాలు, రాష్ట్ర కార్మిక సంఘాలు, ఇండిపెండెంట్ కార్మిక సంఘాలు అందరం కూడా జెండాలు పక్కన పెట్టి ఒక సపరేట్ జెండా రూపొందించుకున్న ఆ జెండా నాయకత్వంలో గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా దాదాపు 1000 రోజుల పైచీలకు ఉద్యమం నడుపుతున్న సందర్భంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో మేమే పెద్దనాలుగా చెప్పుకున్నటువంటి మూడు ప్రధాన కార్మిక సంఘాలు ఇవాళ వారి తాలూకా మనుగడని కాపాడుకోవడానికి ఇవాళ ఎవరిని కలవకుండా, వాళ్ళు ఎవరిని సమస్యల పరిష్కారం చేయకుండా ఎవరి దగ్గరికి వెళ్ళొద్దని చెప్పేసి అని ఇన్ని రోజులు కట్టడి చేస్తూనే ఉన్నారు. అలాగే ఏదైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని తిడుతూనే ఉన్నారు, ఈ రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడిని తిడుతూనే ఉన్నారు, ఈ రాష్ట్ర జనసేన పార్టీ ప్రజాధన గారి జనసేన నాయకుడిని తిడుతున్నారు. ఎవరి ద్వారా ఈ సమస్య పరిష్కారం అవుతుందని చెప్పేసి ఇప్పటికీ పరిష్కారం చెప్పలే. అంటే దీన్ని ఎంతకాలం ఉద్యమాన్ని చేయడానికి మీ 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 ఉద్యమాన్ని మీరు బలోపేతం అవడానికే దీన్ని వాడుతున్నట్టు కనపడుతుంది కదా. ఖచ్చితంగా దీంట్లో పరిష్కారాల కోసం ఆలోచన చేయాలా, ఎదుటోళ్ళు చెప్పిన వినాలా, ఎదుటోళ్ళు చెప్పిన దాంట్లో ఆలోచన చేయాలా, అన్నీ మీకే తెలుసుకోవాలి.